మామూలుగా నుంచొని వెనకాల వచ్చి పెద్ద ఏమవుతుంది?
అక్క రమ్మంటున్నారు. అదే ఇంకెవరు కూర్చున్న వాళ్ళు లేరు కదా, సంకల్పం చేసి
అందుకని అందుకని
వస్తున్నాను.
నీరు ముట్టుకోండి అందరూ కూడా. ఓం గం గణపతే నమః, ఓం డూండి గణపతే నమః. ఏది వీలుకుంటే అది అనుకోండి. నేను పూజ చేసిన తర్వాత అక్షంతలు అందరూ వెళ్తున్నారు. ఓం దేవతాయ నమో నమః. ఓం భద్రంగోం ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. భవరత్నక సమహాసన విఘ్నహంతే మా విశ్వనేత్రాయ నమః. శ్రీమతే నమః వక్షరాయ నమః. డూండి గణపతే నమః. ఈరోజు అమ్మ మెంటవారి తోటలో అమ్మవారి ఆలయంలో వేచేస్తున్న శ్రీ విజయ గణపతి స్వామి వారికి పుత్ర గణపతి వ్రతాన్ని నిర్వహించడం జరిగింది ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో. అలాగే ఈ రోజు పుత్ర గణపతి వ్రతం ఎవరైతే చేసుకుంటారో, ఆ వినాయకుని ఎవరైతే దర్శించుకుంటారో, ఎవరైతే వినాయక స్వామి వారి యొక్క ప్రసాదం తీసుకుంటారో వంశాభివృద్ధి చెందుతుంది, సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని, సంతానం ఉన్న వారికి సంతానం అభివృద్ధి చెందుతుందని ప్రతి సంవత్సరం కూడా ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ రోజు పుత్ర గణపతి వ్రతాన్ని ఏర్పాటు చేశాము. మెంటవారి తోట వాస్తవులు కొత్తూరి వెంకటేశ్వరరావు గారు, రజనీ గారు దంపతులు వారి సౌజన్యంతో పూజా కార్యక్రమాలు, అలాగే నూట ఎనిమిది రకాల బొబ్బట్లు, ఉండ్రాలు, గరిక పూజ, ఆ మట్టి గణపతికి స్వామివారికి మట్టి గణపతితో పూజా కార్యక్రమాలు జరిగాయి. మరి అందరికీ కూడా ఆ గణపతి అనుగ్రహం ఉండాలని, అందరికీ కూడా వంశాభివృద్ధి చెందాలని, అందరికీ ఆ అనుగ్రహం కలగాలని చెప్పి ఆ డూండి గణపతి స్వామివారి కాశీలో ఉంటారు. అలాగే ఈ రోజు చాలా వైభవంగా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి సంవత్సరానికి శివరాత్రి అయిన తర్వాత వచ్చే పుత్ర గణపతి వ్రతాన్ని అందరూ పూజ ఆచరించు ఆచరించుకోవాలని ఈ రోజు మరి గణపతి అనుగ్రహం అందరికి కలగాలని చెప్పి కోరుకుంటున్నాం. వినాయకుడికి అలా చూపించాను, పట్టుకొని చూపించాను. సమ్రాజం సమస్త మంగళాని భవంతు నిత్య.